సంక్షేమం, అభివృద్ధి నచ్చి వైసీపీలో చేరిన బీసీ నాయకుడు. బడుగు బలహీన వర్గాలంతా ఐక్యమై పార్టీ బలోపేతానికి కృషి చేయాలని పిలుపు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరులో ఇంటింటి ప్రచారంలో వైసీపీ నాయకులు దూకుడు పెంచారు. ఈ ప్రచారంలో భాగంగా పాలకోడేరు బీసీ నాయకుడు, గౌడ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు అంగర సుబ్బారావు సోమవారం పార్టీలో చేరారు. ఆయనకు మండల వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొత్తపల్లి కాశీ విశ్వనాథరాజు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా అంగర సుబ్బారావు మాట్లాడుతూ, నా చిన్నతనం నుండి టీడీపీలోనే ఉన్నానని, కానీ నేడు బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి నచ్చి పార్టీలో చేరానని తెలిపారు. బడుగు బలహీన వర్గాలందరూ ఏకమై పార్టీ బలోపేతానికి కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు దెందుకూరి వెంకట్రాజు, గ్రామ సర్పంచ్ ఇంజేటి మరియమ్మ, గాదిరాజు రాంబాబు, కృష్ణంరాజు, రంగరాజు, ఏ నాగేశ్వరరావు, కె వెంకట సత్యనారాయణ, రామకృష్ణ, మండల లతీషు, సన్నమండ అబ్బులు, తూరుమాపుల వెంకటేశ్వర్లు, కాలి వెంకట్రావు తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం యువతలో క్రీడా స్ఫూర్తి పెంచే విధంగా యువకులకు క్రికెట్ కిట్లు పంపిణీ చేశారు.
నా జీవితంలో కూడా
జోహార్ పాపన్నగౌడ్, జోహార్ పాపన్నగౌడ్, జోహార్ పాపన్నగౌడ్. జై జగన్, జై జగన్,
కొత్తపల్లి కాశీ విశ్వనాథరాజు గారు, దొందుకూరు వెంకటరాజు గారు, గాదిరాజు రాంబాబు గారు ఆధ్వర్యంలో మరియమ్మ గారు, ఇంజనీర్ మరియమ్మ గారు సత్పర ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి పార్టీని బలోపేతం చేయడానికి, అలాగే జగన్ ఎందుకు నెగ్గాలి అనేది నిదానం మీద ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగి పార్టీ చేసిన సంక్షేమ పథకాల కోసం తెలియపరుస్తూ ఉండి నియోజకవర్గం పివిఎల్ గారు అధికారంలో జెండా ఎగరేయడానికి, అదే రీతిగా ఈ జగన్ ఎందుకు నెగ్గాలనేది నిదానంతో కరోనా వచ్చినప్పుడు 2 సంవత్సరాలు కూర్చోవడానికి ఖాళీ లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన అంత అలాగే చేశారు. ఎవరిని కూడా ఇబ్బంది లేకుండా 2 సంవత్సరాల పాటు కరోనా వస్తే ఈ నాయకుడు ఎవడో కూడా ముందుకొచ్చి మా పార్టీ ఇది చేస్తుందని కూడా ఎవడో చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి చేశారు, ఎక్కడి నుంచి చేశారు, ఏ ఒక్కరిని కూడా ఎక్కడికి బయటికి వెళ్ళకుండా 2 సంవత్సరాలు బయటకు రానివ్వకుండా పథకాలతో నడిపించారు. జగన్మోహన్ రెడ్డి వస్తే ఈ పథకాలు కొనసాగుతాయి. అందుకని మొత్తం వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరూ సంపూర్ణంగా తిరుగుతూ పార్టీని బలోపేతం చేసి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా అవ్వాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఈ ఉమాబాల గారు అదే ఎంపీగా బీసీ కమ్యూనిటీలో ఎంపీగా బీసీ లేడీగా ఎప్పుడు లేనంతగా ఉమాబాల గారు కూడా ఈ రోజుని ఆవిడని కూడా నెగ్గించిన బాధ్యత మనకుంది. అలాగే మన సహోదరులు సుబ్బారావు గారిని మనోడు కూడా మంచి నాయకత్వం, అతను కూడా వచ్చి పార్టీలో ఈ రోజు జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పుడు బీసీ కమ్యూనిటీ జరిగిన వాళ్ళు కూడా ఇప్పుడు జరగడం వల్ల పార్టీ ఇంకా బలోపేతం అవుతుంది. పాలకోడేరులో వైఎస్ఆర్ పార్టీకి ఓటు మెజార్టీ వస్తుందని చూపిస్తారు. ఇది విశ్వనాథరాజు నాయకత్వంలో, వెంకటరాజు నాయకత్వంలో, మన గాదిరాజు రాంబాబు నాయకత్వంలో జరుగుతుందని మనస్ఫూర్తి కోరుకుంటూ జై జగన్, జై జగన్.
గూడూరు ఉమాబాల నాయకత్వం, గూడూరు ఉమాబాల నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. నేను తెలుగుదేశంలో నుంచి వైసీపీలో ఎందుకు వచ్చానో మీ అందరికీ నేను తెలియపడతాను అనుకుంటున్నాను, తెలియపడుతున్నాను. ఎందుకంటే జగన్ గారు చేసిన పనులు నాకు బాగా నచ్చినాయి. బాగా నచ్చి ఆయన ఆశీస్సులు బాగున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం చేశారు. న్యాయం చేయొచ్చు అంటే ఏం చేశారంటే ఇల్లు తాళాలు ఇచ్చారు, పెన్షన్లు ఇచ్చారు, ప్రతి ఒక్కరికి 80% న్యాయం జరిగింది. న్యాయం జరిగిన దాని మీద నేను ఇంతవరకు తెలుగుదేశంలో ఉన్న చంద్రబాబు నాయుడు చేసింది ఏమీ లేదు. ప్రతి ఒక్కరు కార్యకర్తలు అనేవారు మీ చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, చంద్రబాబు ఏం చేయలేదు మేము చెప్పుకున్నారు కూడా, పలానా చేశారని చెప్పుకున్నారు కూడా మేము లేదు. అలాగా జగన్ గారు చేశారు కాబట్టి అందరూ బాగోవాలి, నేను బాగున్నాను, అందరూ బాగోవాలి. అందుకే కోరిక ఏంటంటే నాకు 100కి 80% ఇళ్ల తాళాలు అవి వచ్చినాయి. మళ్ళీ జగన్ వస్తే ఇంకా 20 మందికి కూడా న్యాయం జరుగుతుంది అని చెప్పి నేను ఇందులోకి మొత్తం జరిగింది.
అంతేగాని నేను ఏదైనా ఆశించేసి వచ్చేస్తాను. మీ అందరికీ తెలుసు నేను పాలకోడేరులో ఎలాగ కష్టపడుతున్నానో, వ్యాపారం చేస్తున్నానో, బతుకుతున్నానో అన్నీ తెలుసు. నాకేం చేయక్కర్లేదు. కానీ ప్రజలకు అందరికీ కూడా అందరికీ సమాంతరమైన న్యాయం బాగా జరిగింది. ఇంకా ఇంకా జరగాలని చెప్పేసి నేను అందరికీ కోరుకుంటున్నాను. అలాగే జగన్ బీసీ వర్గాన్ని, బీసీ ఎస్టీ అందరినీ గుర్తించింది ఒక జగనే. మామూలుగా చంద్రబాబు నాయుడు ఎప్పుడు గుర్తించలేదు. ఎందుకంటే బీసీ వర్గానికి ప్రతి ఒక్కరికి కూడా టికెట్లు ఇచ్చి బీసీ వాళ్ళు కూడా రావాలి, ఎస్టీ వాళ్ళు రావాలి, ఎస్టీ వాళ్ళు రావాలి, అందరికీ కలిపి టికెట్లు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఒక డబ్బున్న వాళ్ళకే ఇచ్చారు, బక్క వాళ్ళు పేదవాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. అంచేత నేను ఎలాగ కోరుకుంటున్నానో మీరు అలాగే కోరుకుని మళ్ళీ జగన్ గారిని గెలిపించుకుని మళ్ళీ పీవీఎల్ గారిని కూడా ఒక పట్టు ఆయనకు అన్యాయం జరిగింది. ఈ పట్టు అయినా న్యాయం చేసి అందరూ ప్రతి ఒక్కరు నా మనసులో ఎలాగుందో మీ మనసులో కూడా అలా పెట్టుకుని చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా బీసీ వాళ్ళకి అందరికీ చెబుతున్నాను, ప్రతి ఒక్కరికి కూడా బీసీ అంటే ఇప్పుడు నరసాపురం టికెట్ ఉందంటే రాజులకి ఇచ్చారు, కాపులకి ఇచ్చారు, బీసీకి ఎప్పుడు ఇవ్వలేదు. ఇవాళ గూడూరు ఉమాబాలకి ఇచ్చారు జగన్. జగన్ గూడూరు ఉమాబాలకి ఇచ్చారంటే బీసీని గుర్తించారు, జగన్ గుర్తించారు కాబట్టి ఇవాళ ఉమాబాల గారు ఇచ్చారు. ఉమాబాల ప్రతి ఒక్కరు కూడా మన అందరూ బీసీ వర్గం ఎంతమంది ఉన్నారు ప్రతి ఒక్కరు బీసీ ఉమాబాల గారికి ఓటేయాలి, జగన్ గారు పీవీఎల్ గారికి ఓటేయాలి. ఎందుకంటే అక్కడ పైన జగన్ రావాలి, ఇక్కడ పీవీఎల్ గారు రావాలి, అందరికీ న్యాయం జరగాలి. పాలకోడేరులో ఎంతమందికి అయితే న్యాయం జరిగిందో వాళ్ళందరూ నాకులాగా మనసులో అభిమానం ఉంచుకుని ప్రతి ఒక్కరు ఓటేయాలని చెప్పేసి మీకు తెలుసు. నేను చెబితే మీరు చేయక్కర్లేదు. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మీ మనసులో కూడా నేను ఉండాలని గుర్తున్నాను.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.